Hello friends, welcome to my channel. అందరు బాగున్నారా? నేను చాలా బాగున్నాను. అందరు బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి పోదాం. పూజ బుట్ట రెడీ చేస్తున్నాను. ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్. పూజ బుట్ట అంటే పూజకి సంబంధించినది కాదు, పళ్ళు కూడా పెట్టుకోవచ్చు, మనకి ఇష్టమైనవి కూడా పెట్టుకోవచ్చు. ఆ బుట్టలో అన్నిటికీ పనికొస్తుంది. ఎన్ని మీటర్లు తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి ఇప్పుడు చెప్తాను. ఆ బుట్ట కోసం రెండు కలర్లు తీసుకున్నాను. మన ఇష్టం వచ్చిన కలర్లు తీసుకొని వేసుకోవచ్చు. బుట్ట అనేది చాలా అందంగా ఉంటుంది. స్కిప్ చేయకుండా చూడండి వీడియో మొత్తము. ఇప్పుడు టేప్ తీసుకొని ఒక వైర్ తీసుకున్నాను. ఎన్ని మీటర్లు తీసుకోవాలో చూపిస్తాను. మీటర్ తీసుకొని తర్వాత 30 సెంటీమీటర్ తీసుకున్నాను. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను. ఇలా తీసుకొని ఒక వైరు, మళ్ళీ ఇంకొక వైర్ కూడా సేమ్ అలానే తీసుకోవాలి. మీటర్ వైర్ తీసుకొని మళ్ళీ 30 సెంటీమీటర్ వైర్ కట్ చేసుకోవాలి. ఇలా రెండు వైర్లు కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ ఇంకొక కలర్ కూడా కట్ చేసుకోవాలి. చూడండి, నేను కట్ చేసుకున్నాను రెండు వైర్లు అనేవి. ఇలా కట్ చేసుకున్నాక మళ్ళీ ఇంకొక కలర్ వైర్ కట్ చేసుకోవాలి. మనకి ఇలా ప్యాకింగ్ అనేది వస్తుంది వైరు. ఇలా ఓపెన్ చేసుకోవాలి కత్తెర తీసుకొని. ఇలా కట్టి ఉంటుంది, అది కానీ కట్ చేసుకోవాలి. జాగ్రత్తగా కట్ చేసుకోవాలి, లేకుంటే వైర్ కట్ అవుతుంది మనకి. ఆ జాయింట్ అనేది కట్ చేసుకోవాలి. లోపల నుంచి తీసుకోవాలి వైర్ అనేది, బయట నుంచి తీసుకుంటే చిక్కులు వస్తాయి. ఇప్పుడు టేప్ తీసుకొని ఆ టేప్కి మీటర్ 30 సెంటీమీటర్ తీసుకున్నాను. మీటర్ తీసుకొని మళ్ళీ 30 సెంటీమీటర్ తీసుకున్నాను. ఇలా వైర్లు కట్ చేసుకోవాలి చూసుకొని, మనకి ఎన్ని కావాలో అన్ని కట్ చేసుకోవాలి. చూడండి, నేను కట్ చేశాను ఒక వైర్ అనేది. ఎల్లో కలర్ వచ్చేసి 10 వైర్లు కట్ చేసుకున్నాను. రెడ్ కలర్ వచ్చేసి 2 వైర్లు కట్ చేస్తున్నాను. ఇలా 10 వైర్లు కట్ చేసుకొని ఆ 2 వైర్లు కట్ చేసుకున్నాక ఇప్పుడు ఎలా జాయింట్ చేయాలో చూపిస్తాను. చూడండి, అవి 2, అవి 10, మొత్తం కలిపితే 12 వైర్లు అయినాయి మనకి. ఇది రన్నింగ్ వైర్ కోసం రెడ్ కలర్ వైర్ తీసుకుంటున్నాను. ఇలా తీసుకొని ఒక వైర్ అనేది తీసుకోవాలి.
ఇలా తీసుకొని ఎల్లో కలర్ వైర్ ఉంటుంది కదా, అది సరి సమానం వచ్చేటట్టు ఇలా మర్చుకోవాలి. ఎల్లో కలర్ వైరు సరి సమానం ఉండాలి ఫస్ట్. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా పెట్టుకొని రెడ్ కలర్ వైరు దానికి సరి సమానంగా మడుచుకొని నాట్ వేసుకోవాలి. వీడియో అనేది స్లోగా పెట్టాను, బాగా అర్థం కావాలని. ఇలా సరి సమానంగా పెట్టుకొని నాట్ వేసుకోవాలి. చూడండి, నేను ఎలా వేస్తున్నానో అలానే వేసుకోవాలి. ఇది తీసుకున్నది రన్నింగ్ వైరు. మనకి ఆ సైడ్ రావాలని చూసుకొని రన్నింగ్ వైరు పెట్టుకోవాలి. అన్నీ సరి సమానంగా ఉండాలి. ఎల్లో కలర్ వైరు అది 3 నాట్లు ఒకేలాగా ఉండాలి. చూడండి, ఇలా పెట్టుకోవాలి. మళ్ళీ ఎల్లో కలర్ వైర్ తీసుకొని సరి సమానంగా పెట్టుకొని బేసిక్ వైరు not వేసుకోవాలి. చూడండి, ఇలా చిన్నగా చూసుకొని నాట్ వేసుకోవాలి. ఎంతో ఈజీగా మనకి అన్ని నాట్లు రెడీ అవుతూనే ఉంటాయి. బుట్ట అయితే చాలా బాగుంది. ఇన్ని రోజులు నా హెల్త్ బాగాలేదని వాయిస్ పెట్టలేదు, ఇప్పుడు కొంచెం బాగుంది. అన్నీ లైన్గా నాట్ వేసుకుంటా రావాలి. ఒకదానికి ఒకదానికి జాయింట్ వేసుకుంటా రావాలి. ఎల్లో కలర్ వైర్ చాలా బాగుంది కదా. బుట్ట రెడీ అయినాక ఇంకా బాగుంటుంది. పళ్ళు పెట్టుకోవచ్చు, మన ఇష్టమైనవి పెట్టుకోవచ్చు. బుట్ట రెడీ చేసుకుంటే చిన్నపిల్లలు కూడా ఈజీగా వేసేస్తారు. అంత బాగా చూపించాను, అందరికీ బాగా అర్థమయ్యేటట్టు చూపించాను. ఇది మధ్యలో ఉన్నది రన్నింగ్ వైరు. జాయింట్ వేసుకోవడం వస్తే చాలు, మనకి బుట్ట ఈజీగా అల్లొచ్చు. నా వీడియోలో బుట్టలు ఎలా అల్లాలి అని పెట్టాను, ఎవరైనా చూడకపోతే కొత్త వారు చూడండి తప్పకుండా. రాని వాళ్ళకు కూడా బుట్ట అల్లడం వస్తుంది. అన్నీ ఇలానే జాయింట్ చేసుకుంటా రావాలి. మనకి ఎల్లో కలర్ వైర్లు జాయింట్ అవుతున్నాయి అన్నీ.
ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూసుకొని దగ్గరికి అనుకుంటా లాక్కుంటా జాయిన్ చేయాలి. దూరం దూరంగా పెడితే దూరం దూరం అవుతుంది, లూజుగా వస్తుంది బుట్ట అనేది. ఇప్పుడు రెడ్ కలర్ వైర్ వస్తుంది. రెండు వైర్లు కట్ చేసుకున్నాం కదా రెడ్ కలర్వి, అవి జాయింట్ చేస్తున్నాను. అవి మధ్యలో వస్తాయి. ఇలా లైన్గా రెండు కలర్లు వైర్లు మధ్యలో వస్తాయి మనకి. అప్పుడు బుట్ట అనేది కలర్ఫుల్ కనిపిస్తుంది. చూడండి, రెండు కలర్లు మధ్యలో వచ్చినాయి. ఇవతల పక్క ఎల్లో, మళ్ళీ ఎల్లో పెట్టుకోవాలి. ఒక్కొక్కటి తీసుకొని మధ్యలో పెట్టుకోవాలి వైర్ అనేది. స్టార్టింగ్లో చూపించాను కదా, అలానే పెట్టుకుంటా రావాలి. రెండు కలర్లు వచ్చినాయి మధ్యలో. ఇవతల సైడు ఇవతల సైడు 5 5 వస్తాయి పెటలు అనేవి మనకి. మొత్తం కలిపితే 12 పెటలు రెడీ అవుతాయి. పూజకి బాగా ఉపయోగపడుతుందని, అందరికీ బాగా యూస్ఫుల్ అవుతుందని చేస్తున్నాను. కొంతమంది పూజకి వద్దులే అనుకున్న వాళ్ళు పళ్ళు అయినా పెట్టుకోవచ్చు. దేనికి ఒకదానికి యూస్ఫుల్ గ్యారంటీగా అవుతుంది, మన ఇష్టం అది. చూడండి, అన్ని లైన్గా వస్తున్నాయి. ఒక లైన్ అయితే మనకి రెడీ అవుతుంది. ఒక్కొక్కటి ఒక్కొక్కటి వైర్ తీసుకొని నిదానంగా జాయింట్ చేసుకుంటా రావాలి. చూడండి, మొత్తం జాయింట్ అయిపోయినాయి. ఇవి సరి సమానం ఉందో లేదో చూసుకొని కట్ చేసుకోవాలి వైర్ అనేది. నేను యా సైడ్ వైర్ తీసుకుంటున్నాను చూసుకొని స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు ఒక వైర్ ఉంటుంది కదా, ఆ వైర్ చూసుకొని కట్ చేసుకోవాలి. వేరే వైర్ కట్ చేసుకుంటే మళ్ళీ ఇబ్బంది అవుతుంది. మళ్ళీ ఏ వైర్ తీసుకున్నామో మధ్యలోది అదే వైర్ తీసుకొని సరి సమానం ఉందో లేదో చూసుకొని నాటు వేసుకోవాలి.
చూడండి, నేను ఎలా వేస్తున్నానో అలానే వేసుకోవాలి లైన్గా. ఒక వైర్ తీసుకొని ఆ వైర్కి నాటు వేస్తున్నాను. వైర్లో సరి సమానం లేకుంటే చూసుకొని మళ్ళీ దగ్గరికి అనుకుంటా నాటు వేసుకోవాలి. ఒకటి సరి సమానంగా లేకుంటే తర్వాత బుట్ట అనేది సరిగ్గా రాదు. ఇది బుట్ట అనేది చాలా బాగుంది. చివరి వరకు చూస్తే అర్థమవుతుంది డిజైన్ అనేది. చూడండి, నేను జాయింట్ చేసేసాను ఇంకొక వైరు. ఇంకా నాట్లు వేసుకుంటూ వస్తున్నాను. టైట్గా లాగాలి నాట్ అనేది, లేకుంటే లూజు వస్తుంది. టైట్గా జాగ్రత్తగా చేసుకుంటా చూసుకుంటా వేసుకోవాలి. చూడండి, రెండు వేసేసాను. ఇలా లైన్గా వేసుకోవాలి. రెండో లైన్ కూడా అయిపోయింది. ఇప్పుడు లాస్ట్లో రెండు పెట్టెలు ఉన్నాయి, అవి కూడా వేసేస్తున్నాను. అన్నీ లైన్గా వేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకున్నాక వైర్ కట్ చేసుకోవాలి సరి సమానం పెట్టుకొని. చూడండి, లైన్గా వేసేసాను. ఇప్పుడు వైర్ అనేది కట్ చేసుకున్నాను. ఇంకొక వైర్ తీసుకుంటున్నాను. ఇప్పుడు రెండు కలర్లు వచ్చినాయి కదా, ఇంకా వేరే కలర్ రావాలని ఎల్లో కలర్ వైరు సరి సమానంగా పెట్టుకొని రెడ్ కలర్ వైర్ ఎలా తీసుకున్నామో అలానే తీసుకొని నాట్ వేసుకోవాలి. చూడండి, నేను ఎలా వేస్తున్నానో అలానే వేసుకోవాలి. ఇప్పుడు ఎల్లో కలర్ లైను వస్తుంది మనకి. ఇలానే లైన్గా వేసుకోవాలి. ఇలానే లైన్గా వేసుకోవాలి. ఎల్లో కలర్ వైర్ వస్తుంది. ఇప్పుడు ఒక not ready అవుతుంది. చూసుకోవాలి, సరి సమానంగా రావాలి. చూసుకొని వేసుకోవాలి, ఇంచు తగ్గులు రాకుండా. మధ్యలో రెడ్ కలర్ వైర్లు వస్తాయి లైన్గా. ఇంకా అన్నీ ఎల్లో కలర్ వైర్లే వస్తాయి. మన ఇష్టం, అది ఏ కలర్ అయినా తీసుకోవచ్చు. కలర్లు చాలా ఉంటాయి కదా బుట్టవి, మన ఇష్టం వచ్చిన కలర్ తీసుకొని వేసుకోవచ్చు.
అల్లడం రావాలా, బుట్ట అయినా అల్లొచ్చు, చిన్న బుట్ట అయినా అల్లొచ్చు, మనకి చాలా బుట్టలు అల్లొచ్చు. అల్లుకోవడం ఒక్కటి వస్తే చాలు, ఏ డిజైన్ అయినా అల్లొచ్చు. అందుకే నిదానంగా చూపిస్తున్నాను. అందరికీ రావాలనేది నా కోరిక, అందరికీ అల్లడం రావాలని. ఏమీ అనుకోకండి, నా హెల్త్ బాగాలేదు, కొంచెము జ్వరం వచ్చింది. ఇలానే అన్నీ లైన్గా అల్లుకుంటా రావాలి. ఇలా లాస్ట్ వరకు అల్లుకుంటా రావాలి. రెండు కలర్ వైర్లు అయిపోయినాయి. మనకి ఎన్ని కలర్ వైర్లు వస్తాయో చెప్తాను. ఇప్పటికి 4 లైన్లు అయిపోయినాయి. ఈ సైడ్ కూడా సేమ్ అలానే వేసుకోవాలి. రెండు కలర్ రెడ్ కలర్ మనకి మధ్యలో వస్తాయి. రెండు కలర్ వైర్లు ఎల్లో కలర్ ఈ సైడ్ వస్తున్నాయి కదా, అలానే సేమ్ వేసుకోవాలి. చూడండి, నేను ఇప్పుడు వేస్తాను, అలానే వేసుకోవాలి. ఇలా సరి సమానంగా వైర్ తీసుకొని నాట్ వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక సరి సమానం ఉందో లేదో చూసుకొని, ఇది రన్నింగ్ వైర్ వస్తుంది కదా మధ్యలోది, జాయింట్ చేసుకుంటా నాట్లు వేసుకుంటా రావాలి. అంతే, ఎంతో ఈజీగా బుట్ట జాయింట్ అవుతుంది మనకి. వైర్లు అన్నీ జాయింట్ అవుతున్నాయి కదా, అలానే వేసుకోవాలి. చూడండి, అన్ని నాట్లు వేసుకుంటా వస్తున్నాను. లైన్ మొత్తం వేసుకోవాలి. అలా 2 లైన్లు కావాలి. నేనైతే జాయింట్ చేయడం ఎంత కష్టమో అనుకున్నా రానప్పుడైతే, ఇంకా వస్తుంటే బుట్ట వేయడము ఎంత ఈజీ అనుకుంటున్నా, అంత ఈజీగా వచ్చేస్తుంది. ఒకసారి చూసుకొని వేసుకుంటే తొందరగా వస్తుంది మనకి. ఎలా వేయాలి, ఎలా జాయింట్ చేసుకుంటున్నాము, ఎన్ని మీటర్లు తీసుకోవాలి అని చూసుకొని జాయింట్ చేసుకోవాలి, అంతే.
చూడండి, ఈ సైడ్ కూడా 2 లైన్లు వచ్చినాయి. మధ్యలో అది రెడ్, ఈ సైడ్ ఎల్లో, ఆ సైడ్ ఎల్లో. మనకి అడుగు అనేది రెడీ అయింది. ఇంకా కొంచెం వస్తుంది అడుగు అనేది, నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇంకా కొంచెం వేసుకోవాలి. చూడండి ఎంత బాగా కనిపిస్తుంది కదా. నాకు కలర్ అయితే బాగా నచ్చింది. మీకు ఏ కలర్ నచ్చుతుందో కామెంట్ చేయండి. ఇలా లైన్గా వేసుకోవాలి. అన్నీ సరి సమానం ఉంది చూడండి, అలానే వేసుకోవాలి. నా ఛానల్ని చివరి వరకు చూసినందుకు thank you so much. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.